జ్వాలాపురం పేరు చూసారు ఎలా ఉందో? పేరులోనే ఫైర్ ఉంది. పేరులోనే కాదు, ఈ ఊరితో కూడా ఫైర్కో మంచి కనెక్షన్ ఉంది. ఫైర్ అంటే మళ్ళీ అలాంటి ఎలాంటి ఫైర్ కాదు, భూగోళం మొత్తాన్ని దడదడలాడించేసిన ఫైర్ అనమాట. దాదాపు ఇక్కడికి 2,500 కిలోమీటర్ల అవతల బద్దలైన ఒక అగ్నిపర్వతానికి ఈ ఊరికి లింక్ ఉంది. అదొకటే కాదు, మనిషి జాతి చరిత్రకి సంబంధించిన అత్యంత కీలకమైన ప్రదేశం కూడా ఈ జ్వాలాపురంలోనే ఉంది. 74,000 సంవత్సరాల క్రితం, ఒకటి రెండు కాదు, 74,000 సంవత్సరాల క్రితం మనిషి నడియాడిన ఆనవాళ్లు ఈ జ్వాలాపురంలో ఉన్నాయి. 2,500 కిలోమీటర్ల దూరంలో అగ్నిపర్వతం ఏంటి, 74,000 సంవత్సరాల క్రితం మనిషి ఏంటి, ఈ జ్వాలాపురం పేరేంటి అంటే ఈ వీడియో చూస్తేనే మీకు అర్థమవుతుంది.
ఆంధ్రప్రదేశ్లో ఆదిమానవుడు నడయాడిన అద్భుత ప్రదేశం. భారత్లో మనిషి ఎప్పుడు అడుగుపెట్టాడన్న చరిత్రలో కీలక సాక్ష్యం. ఖండాలు దాటిన మనిషి మజిలీకి సజీవ సాక్ష్యం ఇలా ఈ మూటల్లో భద్రపరచబడింది. మీరు చూస్తుంది నిజమే. మానవ చరిత్ర సాక్ష్యం మూటల్లో ఉండడమేంటా అని ఆశ్చర్యపోకండి. ఇది నంద్యాల జిల్లాలోని జ్వాలాపురం గ్రామం. భూభౌతిక శాస్త్రవేత్తల ప్రకారం దాదాపు 74,000 ఏళ్ల క్రితం ప్రస్తుత ఇండోనేషియాలోని సుమత్రా దీవుల్లో టోబా అనే అగ్నిపర్వతం పేలింది. ఆ పేలుడు ప్రభావం దాదాపు దశాబ్ద కాలం పాటు భూమిపై ఉంది. ఆ బూడిద ఒక పొరలా కమ్మేసి సూర్యకాంతి కూడా భూమ్మీద పడకుండా చేసింది. దాంతో ఎండలేక ఒక రకమైన మంచు యుగంలాంటి పరిస్థితి ఏర్పడిందని, ఆ దెబ్బకు మానవజాతి దాదాపు అంతరించిపోయే ప్రమాదంలో పడిందని, కేవలం అతి కొద్ది శాతం మంది మనుషులు మాత్రమే ఆ ఉపద్రవం నుంచి బతికి బయటపడ్డారని శాస్త్రవేత్తలు చెబుతారు. ఈ లావా బూడిద ప్రస్తుత ప్రపంచంలో భారత్ సహా చాలా చోట్ల పడింది. జ్వాలాపురం కూడా అందులో ఒకటి. బూడిద ఇన్ని చోట్ల దొరికినా ఈ ఊరే ఎందుకు ప్రత్యేకంగా నిలిచిందంటే, ఇక్కడ శాస్త్రవేత్తలు తవ్వకాలు జరిపినప్పుడు ఆ బూడిద పొర పైన కింద కూడా మనిషి వాడిన రాతి పనిముట్ల ఆనవాళ్లు కనిపించాయి. దాంతో శాస్త్రవేత్తలు సైతం ఆశ్చర్యపోయారు. ఎందుకంటే దాదాపు 60,000 ఏళ్ల క్రితం మనిషి ఆఫ్రికా నుంచి భారత్ వచ్చాడు అనేది శాస్త్రవేత్తల అంచనా. కానీ ఆ అంచనాను సవాల్ చేసింది ఈ జ్వాలాపురం. 60,000 ఏళ్లు కాదు, 74,000 ఏళ్ల క్రితమే మనిషి ఇక్కడ సంచరించాడు అని కొత్త ప్రతిపాదన ముందుకు తెచ్చింది ఈ జ్వాలాపురం. ఒక రకంగా భారతదేశ రాతియుగ చరిత్ర దిశనే మార్చింది ఈ archaeological site.
This volcanic ash was very, very important for us because we did not have a chronometer for the Paleolithic cultures in India till then. Because volcanic ash works like a chronometer for us. But what was more interesting and exciting was the deposits below the ash and deposits above the ash contained Middle Paleolithic tools. So without going into laboratory for determining its age through fission track, potassium argon or argon method, it was already possible for us to say, yes, we have Middle Paleolithic in India older than 74,000 years. Till then, we didn't know how old is Middle Paleolithic in India. Until then, it was generally thought that modern humans came out of Africa only after 60,000 years ago.
But when we found tools below the ash older than 75,000 years, Middle Paleolithic tools comparable to Middle Stone Age tools in Africa, which were also attributed to early modern humans in Africa. So we thought that modern humans did not come only after 60,000 years ago. They also came much earlier than 75,000 years. This argument that only microlithic tools enabled human ancestors to move out of Africa and colonize new environments may not be the only time period when humans expanded, but we see there is a genetic relationship between the tools found in Jwalapuram area and tools found in Africa. So we thought there is a possibility that modern humans were already in Africa around 300,000 years ago, and suggesting the possibility of human migration 30-40,000 years before the commonly held view that 60,000 years ago onwards only my modern humans came out of Africa.
ఇదంతా విని ఆహా అద్భుతం అని సంబరపడక్కర్లేదు. ఎందుకంటే ఆ ఘనత గురించి గర్వపడే పరిస్థితి ఇప్పుడు లేదు. ఆ బూడిద వెనక ఉన్న వేలాది ఏళ్ల మనిషి చరిత్ర టన్ను 1000 రూపాయల చొప్పున అమ్ముడుపోతోంది.
భూగర్భ శాస్త్రపరంగాను, పురాతత్వ శాస్త్రపరంగాను, మానవ పరిణామక్రమ శాస్త్రపరంగాను అన్ని రకాలుగా అత్యంత ప్రాధాన్యత కలిగిన ఈ సైట్లో ప్రస్తుతం తవ్వకాలు జరుగుతున్నాయి. అయితే ఇది ప్రస్తుతానికి ప్రైవేటు భూమిగా, కొంతమంది వ్యక్తుల పట్టా భూమిగా ఉంది కాబట్టి ఇక్కడ తవ్వకాలు జరుగుతున్నాయి. ఆ తవ్వకాల్లో భాగంగా ఏ లావా అయితే ఇండోనేషియా సుమత్రా దీవుల నుంచి వచ్చి ఇక్కడ పడిందని, ఏ లావా అయితే బూడిదగా మారిందనుకుంటున్నామో ఆ బూడిదని ఇక్కడ తవ్వి పోస్తున్నారు. ఈ ఒక్క సైట్ అనే కాదు, ఇక్కడ వెనకాల ఈ చుట్టుపక్కల ఉన్న అనేక ప్రైవేట్ భూముల్లో ఉన్నటువంటి ఈ బూడిదని పెద్ద సంఖ్యలో స్థానికులు తరలించి వేశారు. ఇది దాదాపుగా చివరిగా మిగిలింది ఇక్కడ జరుగుతుందన్నమాట. ఈ సైట్ చూసారు, ఇక్కడ మొత్తం చుట్టూరు అంతా వేరే రంగులో ఉంటే ఈ ఒక్క ప్రదేశం మాత్రం తెల్లగా ఉంది. ఎందుకంటే ఇక్కడ లావాకి సంబంధించిన బూడిదని ఇక్కడ నుంచి స్థిగిపోయిన ఆనవాళ్ళు ఇవన్నీ అనమాట. మెత్తటి బూడిద తీసుకెళ్ళడం కోసం దాన్ని ఇక్కడే జల్లించేసి ఆ రాళ్ళన్నీ ఇక్కడ వదిలేసి మిగిలిన బూడిదనన్నింటినీ కూడా మూటలు కట్టి ఇక్కడి నుంచి తరలించకపోయారు.
దాదాపు 90% పైగా బూడిదను తవ్వేసి అమ్మేశారు. ఇంకా అమ్ముతూనే ఉన్నారు. ఇప్పుడు అక్కడ ఆదిమానవుడి ఆనవాళ్లు దాదాపు లేకుండా పోయాయి.
ఇక్కడ పొరలు మీరు స్పష్టంగా గమనించండి, మీకు అర్థమవుతుంది. ఇది సుమారు 3 అడుగులు ఉండొచ్చు నా అంచనా, ఇంకా ఎక్కువ ఉండొచ్చేమో. కింద రంగు వేరే ఉంది, మట్టి వేరేలా ఉంది. పైన రంగు వేరే ఉంది, మట్టి వేరేలా ఉంది. ఈ మధ్యలో రంగు మీరు గమనిస్తే అర్థమవుతుంది. ఇదంతా కూడా మనం ఇప్పటివరకు చెప్తున్నా ఏదైతే ఆ లావాకి సంబంధించిన బూడిద ఉందో ఆ బూడిద పొర అనమాట. ఒక్కొక్క చోట ఒక్కో మందంతో ఉంది. ఇక్కడ చాలా ఎక్కువ మందంతో ఈ పొడుక్కి మీరు ఆ పక్కన గమనించండి, కెమెరా తిప్పి చూపిస్తారు మీకు. ఆ పక్క ఎంత పొడుగుందో చూడండి, ఇటువైపు ఎంత ఉందో చూడండి. ఇదంతా కూడా దీని అంతటినీ కూడా మనుషులు కాదు ఏకంగా జేసీబీలతో తవ్వేసి మొత్తం పైన రాసి కింద పోసి దాన్ని జల్లించి మెత్తటి బూడిదని ఎగుమతి చేస్తున్నారు.
డిటర్జెంట్ పౌడర్, గిన్నెలు తోమే పౌడర్లలో ఈ బూడిద వాడతారని స్థానికులు చెబుతున్నారు. అత్యంత చౌకగా టన్ను బూడిదను 1000 రూపాయలకు అమ్ముతున్నట్లు కొందరు గ్రామస్తులు బీబీసీకి చెప్పారు. అయితే ఏ సంస్థ వారు దీన్ని కొంటున్నారు, ఎందుకు వినియోగిస్తున్నారు అనేది బీబీసీ స్వతంత్రంగా ధృవీకరించలేదు. పాత కర్నూలు పరిధిలో మనిషి చరిత్రకు సంబంధించి ఎన్నో ఆనవాళ్లున్నాయి. ఈ గ్రామం దగ్గర కొండల్లోని రాతి గుహల్లో ఆదిమానవుడు వేసిన బొమ్మలున్నాయి. వాటినే పెయింటెడ్ రాక్ షెల్టర్స్ అంటారు. కర్నూలు జిల్లా బిల్లసర్గం గుహల్లో ఆదిమానవుల జాడ కోసం ఆర్కియాలజిస్ట్ రవి కొరిసెట్టార్ బృందం వెతుకుతున్న క్రమంలో స్థానికుల ద్వారా జ్వాలాపురం గురించి ఆయనకు తెలిసింది. తమ తవ్వకాల్లో దొరికిన రాతి పనిముట్లు, ఇతర ముఖ్యమైన అవశేషాలను కర్ణాటకలోని బళ్ళారిలో రాబర్ట్ బ్రూస్ ఫోర్డ్ సంగనకల్లు మ్యూజియంలో భద్రపరిచారు రవి.
The Survey of India maps for this area had shown a place by name Jwalapuram. So since I was already associated with the discovery of an volcanic ash, and the place named Jwalapuram was also a sort of a curiosity developed in me, I said, why not visit this particular site? So when we went these fields, these were the mining pits. They were local villagers who were mining in that area. They were digging out this whitish material. And when I made a close observation, it was nothing but the volcanic ash, which was already familiar to me as youngest Toba tuff. So we thought this is the most potential area. And compared with the most well-known prehistoric sites in Africa, especially the Olduvai Gorge, in India, in Jwalapuram area, we have all these prehistoric culture succession revealed by these deposits.
వాస్తవానికి ఇక్కడ ఇంకా పరిశోధనలు చేయాల్సింది. కానీ ఇప్పుడు ఈ ప్రాంతాన్ని పరిశోధనలకు పనికి రాకుండా చేశారు. స్థానిక యంత్రాంగం ఎవరూ దాన్ని ఆపే ప్రయత్నం చేయలేదు. దీనిపై నంద్యాల జిల్లా కలెక్టర్ రాజకుమారిని బీబీసీ సంప్రదించింది. వీలైనంత త్వరగా ఈ సైట్ను రక్షించే చర్యలు తీసుకుంటామని ఆమె చెప్పారు. ఇక్కడ రాతి పనిముట్లు దొరికాయి, కానీ మనుషుల ఎముకలు వంటి ఆధారాలేమీ దొరకలేదు. కాబట్టి వాటిని ఇక్కడ ఎవరు పాతారనేది తెలుసుకోవాలి. అందుకు మరింత పరిశోధన జరగాల్సింది. అయితే ఇంతకీ జ్వాలాపురానికి ఆ పేరు ఎలా పెట్టారన్న సందేహం మాత్రం అలానే ఉంది కదా. సంస్కృతంలో జ్వాల అంటే అగ్ని. దీంతో అగ్నిపర్వత బూడిద ఉన్న ఈ గ్రామానికి జ్వాలాపురం అనే పేరొచ్చిందన్న కథనాన్ని ఎక్కువ మంది విశ్వసిస్తున్నప్పటికీ, జోలా అంటే జొన్నలు అనే అర్థంలో ఊరి పేరు ఉండేదని, క్రమంగా అది జ్వాలగా మారిందని కొందరు చెప్తూ ఉంటారు.